వివిధ రకాలుగా పోగొట్టుకున్న రెండు వందల యాభై ఫోన్లను గుంటూరు పోలీసులు రికవరీ చేసి ప్రజలకు అందించారు.
సుమారు యాభై లక్షల విలువైన మొబైల్స్ ను IT core విభాగం ఆధ్వర్యంలో రికవరీ చేశామని ఎస్పీ వకుల్ జిందాల్ వెల్లడించారు. గత రెండు సంవత్సరాలు ఆరు కోట్ల ఎనిమిది లక్షల విలువైన ఫోన్లను గుంటూరు పోలీసులు రికవరీ చేశారని చెప్పారు. మొబైల్ పోగొట్టుకున్న వెంటనే వాట్సాప్లో డీటెయిల్స్ ఎంటర్ చేసి ఐఎంఈఐ నెంబర్ను డీయాక్టివేట్ చేయించాలని సూచించారు. సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రస్తుతం సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయని, అటువంటి పరిస్థితి ఎదురైతే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలని కోరారు. ఈ ఫోన్లు రికవరీ జరగడానికి కృషి చేసిన IT core సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
దానికి సంబంధించి రెండు వందల యాభై మొబైల్ ఫోన్స్, ఆల్మోస్ట్ యాభై లక్షల విలువ గల ఫోన్స్ ఈరోజు రికవర్ చేసి ఆ, జనానికి అప్పగించడం. గుంటూరు పోలీస్ ఇంతవరకు ఆల్మోస్ట్ ఆరు కోట్ల ఎనభై లక్షల worth mobile phones, thirty four hundred mobile phones ఇప్పటి వరకు లాస్ట్ టూ ఇయర్స్లో ప్రజలకి రిటర్న్ చేయడం జరిగింది. సో ఎవరైతే మొబైల్ పోగొట్టుకుంటున్నారో, దొంగతనం అవుతుందో, ఇమీడియట్గా దానికి సంబంధించి సిఈఐఆర్ వెబ్సైట్లో కంప్లైంట్ చేయడం కానీ, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం కానీ, వాట్సాప్ హెల్ప్ లైన్కి కంప్లైంట్ చేయడం కానీ, వన్ వన్ టూకి కాల్ చేయడం కానీ ఇమీడియట్గా చేయాలి. అది నంబర్ డియాక్టివేట్ చేయించాలి. సో that మీ మొబైల్ను మిస్యూజ్ చేసి ఎవరు కూడా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బు డ్రా చేయడము, లేకపోతే మీ ఐడెంటిటీ పర్టికులర్స్ వేరే దాంట్లో ఉపయోగించడం అనేది జరగకూడదు.